Hello guys, welcome to Top Reaction Telugu channel. So మరొక హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. Let's get into the video. ఇది ఇప్పటి మాట కాదు, దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మాట. అప్పట్లో ఇప్పుడున్న లైట్లు, డబుల్ రోడ్లు ఏవీ లేవు. కారు చీకటి పడితే చాలు పల్లెటూరంతా గప్చుపైపోయేది. ముఖ్యంగా ఆ ఊరు పక్కనున్న దట్టమైన అడవి దాటాలంటే గుండెలో దడ పుట్టేది. అక్కడ రాత్రి కాముడు భూతం అనే ఒక దయ్యం తిరుగుతుందని, అది మరదలులాగా వచ్చి మరుదులను తీసుకెళ్తుందని చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అందరూ నమ్మేవారు. అయితే మొదట జరిగిన సంఘటన, ఒకరోజు రాత్రి ఆ ఊరు నుండి పక్కనే ఉన్న ఫ్యాక్టరీకి నైట్ డ్యూటీకి వెళ్ళాలి అని రాముడు, సోములు మరియు కిష్టయ్య అనే ముగ్గురు స్నేహితులు తమ పాత సైకిల్ మీద రెడీ అయ్యారు. ఆ రోజుల్లో బైక్స్ లేవు. సైకిల్ ముందు ఒక చిన్న లైట్ ఉండేది. సైకిల్ తొక్కుతుంటే తప్ప ఆ light వెలిగేది కాదు.
Please like and subscribe channel.
అడవి మధ్యలోకి వెళ్లారు. గాలి గప్ గప్ మని వేస్తుంది. హఠాత్తుగా దూరంగా ఒక ఎరుపు చీర కట్టుకొని ఒక అమ్మాయి కనిపించింది. చూస్తే ఒక అందమైన అమ్మాయి, నిత్య కళ్యాణి లాంటి ఎర్ర చీర కట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని నిలబడి ఉంది. రండి, ఇటు రండి అని చాలా మధురమైన గొంతుతో పిలుస్తూ తన చేతితో రా రా అని సైగ చేస్తుంది. రాముడు వెంటనే సైకిల్ ఆపి, మరి ఈ అడవి మధ్యలో ఈ అమ్మాయి ఏంట్రా అని అడిగాడు. సోములుకి విషయం అర్థమయ్యి, రే ఇది మనిషి కాదు, మనల్ని పిలిస్తే వెళ్ళకండి అని గట్టిగా చెప్పాడు. అప్పట్లో ఒక నమ్మకం ఉండేది, దయ్యం కనిపిస్తే భయపడకుండా దానిని గట్టి గట్టి బూతులు తిడితే అది భయపడి వెళ్ళిపోతుందని. ముగ్గురు కలిసి తమ దగ్గరున్న తలపాగలు బిగించి గుండె ధైర్యం తెచ్చుకొని ఆ అమ్మాయిని గట్టి గట్టి బూతులు తిట్టడం ప్రారంభించారు. చూస్తూ చూస్తూనే ఆ అందమైన రూపం ఒక్కసారిగా వికారంగా మారి పెద్ద కేక వేసి చెట్ల మధ్యలో నుండి మాయమైపోయింది. ఆ రోజు ఎలా అయితేనే ఏమీ కాకుండా తప్పించుకున్నారు. విధి చాలా బలమైనది. రెండో రోజు కిష్టయ్య ఒక్కడే నైట్ డ్యూటీకి వెళ్లాల్సి వచ్చింది. పాపం అతను భయం భయంగానే సైకిల్ ఎక్కాడు. నేను బూతులు తిడితే అది నా దగ్గరికి రాదులే అనే ధైర్యంతో బయలుదేరాడు. సరిగ్గా అదే తోవలోకి వెళ్ళాక మళ్ళీ అదే ఎర్ర కోక అమ్మాయి కనిపించింది. ఈసారి అమ్మాయి దూరంగా లేదు, సరిగ్గా సైకిల్ ముందే నిలబడి ఉంది. కిష్టయ్య వెంటనే బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. కానీ ఈసారి ఆ అమ్మాయి భయపడలేదు. ఇంతలో అతని కళ్ళు ఆ అమ్మాయి కళ్ళలోకి వెళ్ళాయి. అంతే, ఇక అతని మనసు తన ఆధిపత్యంలో లేదు. ఆ అమ్మాయి నవ్వుతూ రా, నాతో రా అంటూ అడవిలోకి పరిగెత్తింది. కిష్టయ్య తన సైకిల్ అక్కడే వదిలేసి పిచ్చివాడిలాగా ఆ అమ్మాయి వెనుక అడవిలోకి పరిగెత్తాడు. ముళ్ళు గుచ్చుకుంటున్నా, రాళ్ళు తగులుతున్నా అతనికి తెలియడం లేదు. తన ముందున్న అందమైన రూపాన్ని చూస్తూ వెళ్తూనే ఉన్నాడు. చివరికి అడవి చివర ఉన్న ఒక పాత పడ్డ బావి దగ్గరికి వచ్చాడు. ఆ అమ్మాయి బావి గోడ మీద నిల్చొని నాకు తోడు రావా అని అడిగి ఆ బావిలోకి దూకేసింది. కిష్టయ్యకి ఏమీ అర్థం కాలేదు. అది తన పెళ్ళామో తన మరదలో అన్నట్టు వెంటనే బావిలోకి దూకేశాడు. దూకిన తర్వాత గాని అతనికి తెలియలేదు తాను దూకింది నీళ్ళలో కాదు రాళ్ల మీద అని. ఆ దెయ్యం అతన్ని తిప్పి తిప్పి చివరికి ప్రాణాలు తీసుకుంది. తెల్లవారి చూస్తే కిష్టయ్య సైకిల్ రోడ్డు మీద ఉంది. కానీ అతను మాత్రం కనిపించలేదు. ఊరి జనమంతా వెతకడం ప్రారంభించారు. చివరికి బావిలో కిష్టయ్య శవం కనిపించింది. రాముడు సోములు ఆ కథ చెప్పగానే ఊరు మొత్తం గుండాగిపోయింది. అప్పటి నుంచి అందరూ నైట్ డ్యూటీకి వెళ్ళడం ఆపేశారు. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ ట్రై టు సబ్స్క్రైబ్. మరొక హర్రర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.